Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమమును వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమమునకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అనుదినము దేవుని వాక్యాన్ని ధ్యానించే విధంగా దేవుడు మనకు ఈ సమయాన్ని దయచేస్తున్నందుకై దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. రెండవ రాజుల గ్రంథం మనం ధ్యానం చేస్తున్నాం. ప్రతిరోజు దేవుడు అనేకమైన విషయాలు నేర్చుకున్నట్లుగా దేవుడు మనకు సహాయం చేస్తూ ఉన్నారు. ఈరోజు మన ధ్యానం కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము రెండవ రాజులు 17వ అధ్యాయము 1 నుండి 23వ వచనం వరకు. ముందుగా ఈ భాగంలో మనం 13వ వచనం నుండి 15వ వచనం వరకు చదువుకుందాం. అయినను మీ దుర్మార్గములను విడిచిపెట్టి నేను మీ పితరులకు ఆజ్ఞాపించినట్టు నా సేవకులకు ప్రవక్తల ద్వారా మీకు అప్పగించినట్టు ధర్మశాస్త్రం బట్టి నా ఆజ్ఞలను కట్టడలను ఆచరించుడని సెలవిచ్చి ప్రవక్తలందరి ద్వారాను దీర్ఘదర్శుల ద్వారాను యెహోవా ఇశ్రాయేల్ వారికిని యూదా వారికిని సాక్ష్యము పలికించినను వారు వినని వారై తమ దేవుడైన యెహోవా దృష్టికి విశ్వాసఘాతకులైన తమ పితరులు ముష్కరులైనట్లు తామును ముష్కరులైరి. వారు ఆయన కట్టడలను తమ పితరులతో ఆయన చేసిన నిబంధనను ఆయన తమకు నిర్ణయించిన ధర్మశాస్త్రమును విసర్జించి వ్యర్థమైన దాన్ని అనుసరించుచు వ్యర్థులైరి. వారి వాడుకల చొప్పున మీరు చేయకూడదని యెహోవా తమకు సెలవిచ్చిన తమ చుట్టూనున్న ఆ జనుల మర్యాదలను అనుసరించి వారి వంటి వారైరి. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా ఇశ్రాయేలు యొక్క నాశనానికి కారణాలు, రీజన్స్ ఫర్ ఇజ్రాయెల్స్ డిస్ట్రక్షన్స్. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని మనం గమనించినట్లయితే ఇశ్రాయేల్ యొక్క చివరి రాజైన హోషేయ, అతడు మరియు అతని దేశము ప్రమాదంలో ఉన్నప్పుడు దేవుని వైపుకు తిరగకుండా ఐగుప్తు వైపుకు తిరిగాడు. వెంటనే ఇశ్రాయేలు అష్షూరీయుచే వారు నాశనం చేయబడ్డట్లుగా లేఖనంలో మనం చూస్తూ ఉన్నాం. ఇశ్రాయేలు నాశనానికి కారణము వారు దేవునికి వ్యతిరేకంగా పాపం చేయడం. వారు ఇతర దేవతలను సేవించి ఇతర దేవతలను పూజించారు. వారి యొక్క ఇతర దేవతల ఆచారాల్ని, ఇతర దేశాల యొక్క అసహ్యకరమైనటువంటి పద్ధతుల్ని వారు అనుసరించారు. దేవుడు వారికి అనేక సార్లు తన ప్రవక్తలు పంపించి పశ్చాత్తాపడి దేవుని వైపు తిరగమని వారికి సెలవిచ్చినప్పటికీ దేవుడు వారికి పంపించినటువంటి ఆ సందేశాన్ని వారు ఆలకించకుండా ఇశ్రాయేలు ప్రజలు దేవునికి వ్యతిరేకంగా పాపం చేసినట్లుగా దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. ఇందులో దేవుడు ఏమై ఉన్నాడు అని మనం గమనించినట్లయితే 7 నుండి 17 వచనాల్లో దేవుడు తన ప్రజల నుండి పరిశుద్ధమైన జీవితాన్ని ఆశిస్తున్నాడు. దేవుడు ఇశ్రాయేలు ప్రజల్ని రక్షించాడు, వారితో ఒక ఒడంబడిక చేశాడు. వారు అందరూ కూడా కలిసి జీవించడానికి ఒక దేశాన్ని, ఒక స్థలాన్ని వారికి ఇచ్చాడు. తన ప్రజలుగా జీవించమని వారికి ఆయన ధర్మశాస్త్రాన్ని, ఆజ్ఞల్ని దయచేశాడు. అయితే ఇశ్రాయేలు ప్రజలు దేవుడు ఇంత చేసినప్పటికీ దేవుడు వారితో చేసినటువంటి ఈ యొక్క ఒడంబడికను, ఈ యొక్క ఒప్పందాన్ని వారు ఉల్లంఘించారు. పరిశుద్ధత అనేది మనకిష్టమైతే చేసేది కాదు. దేవునికి మనందరం కూడా పరిశుద్ధులుగా ఉండాలనేది లేఖనం మనకు జ్ఞాపకం చేస్తుంది. ఇది మన రక్షణ యొక్క సారంగా మనం గుర్తించాలి. దేవుని ప్రజలు దేవుని ఎదుట ఎల్లప్పుడూ కూడా పరిశుద్ధులుగా, ఆయనకిష్టులుగా జీవించాలి అనేది దేవుడు మనకి లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. ఇందులో మనం నేర్చుకునే పాఠం మనం గమనించినట్లయితే 13 అలాగే 20 నుండి 23 వచనాల్లో దేవుని ప్రజలు యథార్థంగా పశ్చాత్తాపడనప్పుడు దేవుని యొక్క హెచ్చరికలు నిజమవుతూ ఉంటాయి. దేవుడు వారికి పశ్చాత్తాపడమని చెప్పినప్పుడు వారు పశ్చాత్తాపడకపోయినట్లయితే దేవుని యొక్క తీర్పు వారి మీదకి వస్తుంది అనేది వాక్యం తెలియజేస్తుంది. దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు పదే పదే తన ప్రవక్తలు పంపించి హెచ్చరించినప్పటికీ వారు దేవుని మాటలు ఏమాత్రం కూడా పట్టించుకోలేదు. వారి యొక్క దుష్ట మార్గాల నుండి తిరగడానికి వారు నిరాకరించారు. వారు ఎప్పుడైతే దేవుని నుండి దూరం అయిపోయారో, దేవుని మార్గాల వైపు తిరగడానికి దేవుని ప్రవక్తల ద్వారా విన్న సందేశాన్ని బట్టి నడుచుకోనకుండా నిరాకరించినప్పుడు ఆయన వారిని అష్షూరు చెరలోనికి తీసుకెళ్లడానికి అనుమతించాడు. దేవుని వాక్యంలో దేవుడు మనకు హెచ్చరిక ఇస్తున్నప్పుడు ఆ హెచ్చరికలు ఊరికనే ఇవ్వబడట్లేదని మనం గుర్తించాలి. అవి మన మేలు కొరకై ఇవ్వబడ్డాయి అనే విషయాన్ని మనం గుర్తించి మనం దేవుని వైపు తిరగాలి అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు లేక దేవుడు మనల్ని హెచ్చరిస్తున్నప్పుడు వాక్యంలోని హెచ్చరికలను మనం ఎంత తీవ్రంగా తీసుకుంటున్నామో, ఎంత తీవ్రంగా పరిగణిస్తున్నామో మనం ఆలోచించాలి. వాటిని మనం గ్రహించి దేవుని వైపు తిరిగినట్లయితే, పశ్చాత్తాపడినట్లయితే దేవుని యొక్క నిబంధనలో మనం కొనసాగలుగుతాం. లేకుంటే మనం దేవుని యొక్క తీర్పుకు గురవ్వాల్సి వస్తుంది అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి ఈరోజు మనందరం కూడా ఈనాటి లేఖన భాగం ద్వారా మన జీవితము సరి అయినటువంటి మార్గంలో జీవించడానికి దేవుడు మనకు తన వాక్యాన్ని అనుగ్రహించాడు. దేవుని యొక్క మాటల్ని మనం ఆలకించి ఆయన ఒడంబడిక ప్రకారం మనం జీవించినట్లయితే దేవుని సన్నిధిలో మనం ఎంతగానో బలపరచబడతాం, దీవించబడతాం. దేవుని కృప మన మీద దేవుడు అమితంగా కనుపరుస్తూ ఉంటాడు. కాబట్టి మనం దేవుని వైపు తిరగడము, ఆయన మార్గంలో నడవటం మరవకూడదు అనేది దేవుని వాక్యం మనకి లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి ఆ రీతిగా మనం ప్రతిరోజు దేవుని సన్నిధిలో ఆయన వాక్యానుసారంగా జీవించే కృప దేవుడు మనకు దయచేయనట్లు దేవుని సహాయాన్ని కోరుతూ మనం ప్రార్థన చేద్దాం. మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు. మీ దయను బట్టి ప్రభా, మీ ప్రేమను బట్టి మేము ఎల్లప్పుడూ కృతజ్ఞతగా ఉండడానికి, మీ ప్రేమను మా హృదయంలో ఎప్పుడు గుర్తుంచుకోవడానికి ప్రభా, దానికి తగిన విధంగా నీ వాక్య ప్రకారం మేము జీవించడానికి మాకు సహాయం చేయమని, నీ కృప ద్వారా మమ్మల్ని నడిపించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకుని యొక్క వాక్య ధ్యానం విన్నందుకై మీకు ప్రత్యేక వందనాలు. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ అనుదిన ధ్యానాలు, డైలీ రిఫ్లెక్షన్స్ మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే మీ యొక్క అనుభవాల్ని మాతో పంచుకోవాలని కోరుతూ ఉంటున్నాను. ప్రభు కృప మనందరికీ ఎల్లప్పుడూ తోడై ఉండి కాపాడును గాక. ఆమేన్.